హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెను కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను. ముందైతే నేను చికెన్ శుభ్రంగా కడిగేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం కారం వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న సైజు, 3 పచ్చిమిరకాయలు, ఎగ్స్ అయితే నేను ఒక 6 తీసుకున్నానండి, ఉడకబెట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక 2 టమాటాలు, ఇదేమో జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ ఆడానండి. ఓకేనండి, కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఇదైతే మనం ఎగ్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. అందుకని నేను దీంట్లోనూ ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. మనకి ఎగ్స్ కొంచెం కలర్ రావటం కోసం దీంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. అయితే వేడైంది కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ ఎగ్స్ని దీంట్లో వేసేసుకుందామండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మనకి ఎగ్స్ ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతాయండి. మంచి కలర్ వచ్చినాయి కదా ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వీటిని తీసేసుకుందామండి వేరే దాంట్లోకి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. ఇవి కూడా మంచి కలర్లో, మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేస్తున్నానండి. మనం ఆల్రెడీ ఇందాక ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇంకొంచెం వేస్తున్నాను అంతేనండి. ఇవి కలర్ రావటం కోసం ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా కొంచెం ఉల్లిపాయలు అయితే మనకి బాగా ఫ్రై అయినాయి కదండి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న గసగసాలు, తర్వాత ఏమో జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ, జీడిపప్పు పేస్ట్ అయితే దీంట్లో వేస్తున్నానండి గ్రేవీ కోసం ఫ్రెండ్స్. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం. మనం వేసిన మసాలా కూడా బాగా ఫ్రై అయింది కదండి మంచిగా. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందామండి. టమాటాలు కూడా మగ్గాలి కదా ఫ్రెండ్స్, అందుకు అయితే కొంచెం పచ్చి టమాటాలు కాకుండా కొంచెం ముగ్గిన టమాటాలు తీసుకున్నానండి. ఒక 2 టమాటాలు మనకి మంచిగా కుక్ అవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఇవి కూడా మంచిగా మగ్గనిద్దామండి. ఓకే అండి, టమాటాలు కూడా చూసారా ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయిందండి. మనకి టమాటా కూడా చక్కగా మెత్తగా అయిపోయిందండి. ఎందుకంటే మనం ముగ్గిపోయిన టమాటా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకని. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ చికెను, కారం కొంచెం సాల్ట్ వేసి మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి. ఇది కూడా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. కొంచెం మనకి మసాలా అంతా కూడా ఈ చికెన్లో కలిసే వరకు మనం కలుపుకొని మంచిగా మనం ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకుందామండి.
కర్రీ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనకి ఇదిగోండి చికెన్ కూడా బాగా మగ్గిపోయింది, నూనె కూడా పైకి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక 2 స్పూన్లు ధనియాల పౌడర్, కారం ఉందాడు కొంచెం వేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి స్పైసీ కోసం. ఇప్పుడు మనం వేసిన మసాలా కారం అంతా ఈ చికెన్కి కలిసేంతవరకు కలుపుకుందాం. ఒక 5 మినిట్స్ అండ్ 2 మినిట్స్ కలుపుకుంటే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందండి. మనకి చికెన్ అంతా కూడా ఈ మసాలా మరి కలవాలి కదా ఫ్రెండ్స్, అందుకని కారం అయితే బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనకు 10 మినిట్స్ పడుతుందండి కర్రీ అవటానికి, సరిపోతాయి ఫ్రెండ్స్ వాటర్. ఇంకా లాస్ట్ ఫైనల్ దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇక్కడ ఫ్రై చేసుకున్నాం కదండి ఎగ్స్, అవి కూడా దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. చికెను కోడిగుడ్డు కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. నిజంగా కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మనకు ఒక 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయిందండి, మనకి బాగా దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇదిగోండి ఫ్రెండ్స్, నూనె కూడా పైకి వచ్చేసింది చూసారా అండి. చక్కగా ఉడికిపోయిందండి చికెను. మనకి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇంకా దింపేసుకుందామండి మనం, కర్రీ అయితే సరిపోతుంది. ఇలాగా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే అండి, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, చక్కగా గ్రేవీ తోటి చాలా బాగుందండి. రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటాయి కర్రీ అండి. మనం ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి ఎగ్ చికెను. నా స్టైల్లో నేను ఇలా అయితే చేశానండి కర్రీ అయితే. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.